హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ lifeofgodarodu అండి. నేనైతే బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఇటు చూస్తున్నారు కదండి, నేను ఈరోజు వచ్చేసి amazon మడ forest కి అయితే వచ్చానండి. ఎక్కడ్రా బాబు amazon మడ forest అనుకుంటున్నారా? అదేనండి, మన andhrapradesh లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా కాట్రేనికోన మండలానికి చెందిన పోరా అనే మారుమూల గ్రామానికి అయితే వచ్చానండి. బాహ్య ప్రపంచానికి పరిచయం లేని ఒక మారుమూల గ్రామం అనమాట అండి. ఇలా చూస్తున్నారు కదా, వెనకాలన్నీ కూడా మడ చెట్లేనండి. మొత్తం ఇటు మడ చెట్లే అటు మడ చెట్లేనండి. వెళ్తా చూపెడతాను మీకు. మొత్తం అంతా కూడా వాటరేనండి. రోడ్డు అయ్యి కూడా కట్ అవ్వకపోకుండా ఏం చేస్తున్నారంటే మొత్తం ఇది ఇలా సిమెంట్ తోటి అలికారండి. మొత్తం రాళ్ళు వేసి మొత్తం ఇదంతా కూడా సిమెంట్ తోటి చేశారనమాట. ఎందుకంటే రోడ్డు మార్గం అయ్యి కూడా పాడవకుండా చేశారండి. చూస్తున్నారు కదా, మయ్యన్ రోడ్డు అనమాట. అటు మడ forest ఇటు మడ forest అండి, మధ్యలో రోడ్డు అండి. మొత్తం వాటర్ ఇవన్నీ కూడా చాలా బాగుందండి, beautiful గా ఉంది లొకేషన్ అయితేనే. చాలా మందికి తెలియదండి పోరా అనే ఒక villege ఉందని కూడాని. beautiful గా ఉంది. ఇక్కడ ఎవరో పడవ మీద అయితే వచ్చారనమాట. మడ చెట్లు అయ్యి అంటే ఇళ్ళ నిర్మాణానికి కూడా వీళ్ళు ఎక్కువగా ఈ మడ చెట్లు అవి కొట్టుకుంటారండి. పొయ్యిలోకి కట్లు అవనివ్వండి ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు మనం ఆ గ్రామానికి వెళ్తూ మాట్లాడుకుందామండి, ఏ విధంగా ఉంది ఆ గ్రామం ఇప్పుడు మీకు చూపిస్తాను. కానీ ఇలాంటి మారుమూల గ్రామానికి వచ్చినప్పుడు అండి నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఒక సౌండ్ పొల్యూషన్ ఉండదండి, ఒక డస్ట్ పొల్యూషన్ కూడా ఉండదు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. కాసేపు అలా సైలెంట్గా ఉండాలి, కొంచెంసేపు ఇలా కూర్చోవాలనిపిస్తుంది అనమాట. చాలా బాగుందండి లొకేషన్ అయితేనే. చూద్దాం వెళ్తూ ఎదరికి వెళ్ళిన తర్వాత villege ఏ విధంగా ఉంది, వీళ్ళు ఎలా జీవిస్తారు, ఇక్కడ ఎలా ఉంటారు అనేది కూడా చూద్దాము. మీకు ఇప్పుడు ఇక్కడ లొకేషన్ అయితే చూపెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదండి ఆవులు అయ్యిని. ఒక పల్లెటూరు వాతావరణం కావాలంటే మనం ఇలాగ పోరా గ్రామం రావాల్సిందేనండి. ఇక్కడ వీటిని వచ్చేసి రేవులు అంటాం అనమాట అండి. అంటే పాంచాల రేవులు అంటారండి. ఎందుకంటే ఇక్కడ గుమ్మని బట్టలు అవి ఉతుక్కోవడానికి అవి చాలా గ్రామాల్లో యూజ్ చేస్తారనమాట ఇవన్నీ కూడాని. చూస్తున్నారు కదా, వెళ్దాం ఇప్పుడు, వెళ్తూ మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా మడ చెట్లేనండి, పెద్ద పెద్ద చెట్లు అనమాట. అంటే ఇక్కడ ఇల్లులు కూడా నీటిలో ఉన్నాయండి. 4 నెలలు నీటిలోనే ఉంటాయండి మొత్తం ఈ గ్రామంలోని ఇల్లులు చాలా మటుకి. ఎందుకంటే కార్తీక మాసంలోనండి కాలువలు ఇవన్నీ కూడా పొంగుతాయంటండి. ఆ పొంగడంతో ఏంటంటే సగం మట్టుకి ఇళ్ళన్నీ కూడా నీటిలోనే ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం ప్రహరీలు గిహరీలు మొత్తం అన్నీ కూడా నీటిలోనే ఉన్నాయి అక్కడ. అలాగే అటు సైడ్ కూడా చాలా మట్టుకి నీటిలోనే ఉన్నాయండి. మొత్తం అంతా కూడా మడ ఫారెస్టేనండి ఇది.
బోట్లు కూడా చాలా ఉంటాయన్నమాట ఇక్కడ మన వాళ్ళకి. మొత్తం సైడ్ నుంచి తీస్తే చాలా మొత్తం నీటిలో ఏమేమి ఉన్నాయని అన్నీ కూడా చూపెట్టచ్చు. చూసారు కదా ఏ విధంగా ఉందనేది. ఇంకా ఎదరికి వెళ్దాం ఇప్పుడు. అండి
ఇది ఎవరండి?
ఆర్సింపరుగులు ఏంటండి? ఆర్సి ఏంటి చేపలు చేస్తారా?
ఫోటోది
video video తీస్తున్నాం.
మంచి తీయండి.
ఈ Pora island వచ్చేసి చాలా చిన్న గ్రామం అండి. మనలో చాలా మందికి పరిచయం లేని ఒక మారుమూల గ్రామం అండి Pora island. చుట్టూ నీరే ఉంటదండి, ఎటు చూసినా కూడా మడ అడవులే ఉంటాయండి మొత్తం అంతా కూడాని. ఈ ఐలాండ్ లో లోపల సందులు ఇల్లులు ఇలా ఉంటాయండి రోడ్లుని. ఇప్పుడు చివరి ఇల్లులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా విందామండి. ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదండి. గమ్ముని వరదలు వచ్చినా లేదంటే వాటర్ అయ్యి పొంగు అంటారండి, పొంగుతున్నప్పుడు కూడా వీళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు లోపల ఉన్న వాళ్ళకైతేనే. అదే చివరికి ఉంటాయి కదండి ఇల్లు, అంటే కెనాల్ దగ్గరలో ఉంటాయి కదా, వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడుతుంటారండి.
దగ్గర దాకా వచ్చేస్తున్నాం.
వాటర్ అండి
ఇది నీరు లాగింది, పోటుగా పాటుకు లాగింది.
పాటికి లాగిందండి ఇప్పుడు పోటు అయితే మొత్తం.
పోటుగా ఇక్కడికి వచ్చేస్తుంది.
ఇంకెలా వాటర్లోనే ఉంటారేంటండి?
సంక్రాంతి వచ్చిన దాకా ఉండాలి, సంక్రాంతి వచ్చిన దాకా.
సంక్రాంతి వచ్చే వరకు ఇలా వాటర్ ఉంటుందండి, తర్వాత కొంచెం పర్లేదా?
ఆ తర్వాత అక్కడికి ఉంటుందా అంకం.
ఇంక అప్పటి వరకు ఇలా నీటిలో జీవించాల్సిందే.
నీళ్ళు కాళ్ళు గీళ్ళు పోతాయి, 24 గంటలు ఆడుతాం.
పోతాయండి, ఉరిసిపోతాయండి.
ఇగో మూటలు అలాగా సారికి నడుచుకోనాకి నీళ్ళు ఇలా రండి, రక్తాలు మునిగిపోతే ఎక్కడికి వెళ్దాం?
హుహు. చాలా ఇబ్బందిగా ఉంది.
ఇలాగ మూటలు వేసుకుంటాం నడుచుకెళ్ళనాక
హుహు.
అలాగా అలాగా నిత్యం అంతే.
ఎప్పుడు ఇలా ఉంటుందండి ఇంకా?
ఇంకా
అయ్యి ఏంటండి అవి ఇల్లులేని అయ్యని?
ఇల్లు కూలిపోయింది, వదిలేసాం.
ఆహా!
అదొకటి మెరకేసి కట్టాలి, లేకపోతే లాక్కుపోతుంది మాట. ఓడగో ఓడి ఎలాగెళ్తుంది చూడగో,
ఆహా! మొత్తం ఇవన్నీ వెళ్ళిపోతాయంటండి.
వెళ్ళిపోతే అలా మెట్టేద్దాం.
వెళ్ళొచ్చండి అటు. ఇంకా ఈ పొయ్యిలు అయ్యి ఇప్పుడు పొయ్యిల మీద వండుతారు ఇంక ఇప్పుడు.
కింద రాళ్ళేసి పెట్టాను, అదన్నా మునిగిపోతుంది కదా, మండట్లేదు.
అవునండి, మొత్తం వాటర్ వచ్చేసిందండి కింద కూడా. చాలా దారుణంగా ఉందండి. సరే అండి, ముందైతే అటుకెళ్ళండి.
తాటాకిలే
ఇంకా వాటర్లోనే ఇంకా అలా ఉంటారే మొత్తం. ఈ చుట్లు అంతేనండి ఇల్లు.
ఇలా ఏటోరంతా అలా ఉంటది.
హుహు.
మెట్టేసుకున్న వాళ్ళకి బలపరుచుకుంటారు.
ఆ!
ఇలాగ అంతెక్కనే పౌండ్స్ ఎక్కువ వేసి కట్టుకోవడం. ఇప్పుడు డాబాలు కట్టేసుకున్న వాళ్ళు అంతా
ఆ! ఆ! ఇప్పటికి చాలా మొత్తం అదంతా కూడా వాటర్ వచ్చేసింది కదా.
మునిగిపోద్ది. మళ్ళీ మాకు దగ్గులు జ్వరాలు వచ్చేస్తాయి గమ్ముని పడదు.
ఎక్కువగా వస్తాయండి.
కదా ఉండి
అవునండి.
అవునండి అవును.
నైట్ అయితే ఇక్కడికి వచ్చేస్తుంది.
మొత్తం కాల్దే.
నైట్ ఎక్కువ పడుతుంది.
ఆహా, ఇప్పుడు ఈ 4 నెలలు అలా ఉంటుందండి.
సంక్రాంతి దగ్గర కొంత ఎండుతుంది కదా.
ఆర్సీ రైలు ఏంటండి ఇవన్నీ? ఎండు రైలు, ఎండు రైలు అండి. ఫస్ట్ ఆరుతారేంటండి ఎండ పెడతానికి?
ఎండబెట్టి
ఒక్క రోజుకి పొద్దుట తీసేయాలి జితక మీద, మళ్ళీ ఇంకోసారి ఎట్టించాలి.
ఎండ పెడతారా? ఎన్ని రోజులు ఎండ పెడతారు?
ఎండ పెడతారు అది ఎండు జితక మీద.
ఎన్ని రోజులు ఎండ పెడతారు?
ఒక్కరోజే, ఒక్క రోజుకి
ఓ రోజులు ఎండ పెట్టేస్తారు మొత్తం.
సందల దాకా ఎండబెడతారు.
సన్నాలకు పని అయిపోద్ది.
ఆహా.
అది ఎండ పెట్టేసి వేసేయడమే.
ఎండబెట్టి మళ్ళీ జితక మీద వేసి దాచేసి పొద్దునకి తయారైపోతుంది.
తయారైపోద్దండి.
ఇంకంతే.
అయ్యేంటండి గారెలండి?
గారెలు
ఏం మాడ
గారెలు కూడా వండేస్తుంది ముసలిదాను.
మెట్ట కింద ఉంది కానీ ఒకప్పుడు మొత్తం ఆ చివరిన మొత్తం వాటర్ వచ్చేసింది.
మీరు వరద వచ్చేది
ఇక వరద వస్తే ఇక్కడికి వచ్చేద్ది.
ఇంకా ఇటు ఉన్న వాళ్ళకి ఇబ్బంది,
వరద వస్తే ఫుల్ అయిపోద్ది అంతనే.
ఎవరు కానీ మయంగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది.
అక్కడ ఉన్న వాళ్ళకి చివరి ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది. ఇప్పుడే చాలా దారుణంగా ఉంది అక్కడ.
ఇంకా పొంగులు వస్తే
సావిడేలు ఇవి, సావిడేలు కట్టి పరిగలేమో ఇవి ఇంకోటి.
చావడీలు కడి చేపలు.
సావిడేలు కట్టు చేపలండి అవి. ఇవన్నీ కూడా
అవి పెద్ద రేలు, ఎల్లు రేలు, ఈ దావరేలు, దావరి చిన్న
ఎల్ల రైలు ఇవి చిన్నవి. ఎల్ల రైలు అండి ఇవన్నీ చిన్నవి. పెద్దవి అండి తెల్ల రైలా?
తెల్లరి పెద్ద.
ఇవన్నీ కూడా ఆర్సీ రైలు కూడా ఉంటాయండి. ఏంటి రైలు అంటేనే మామూలు ఆర్సీ రైలు అయినా చేపలు ఏం చేస్తారా అలాగా?
చేపలు చేపలు మేము కొనుక్కుని కూడా కొనుక్కుంటున్నాము.
కిలో ఎంత ఉంటాయండి రొయ్యలు?
అవి అయితే 750.
750 రూపాయలు కిలో అండి.
అవి
సైజు బట్టి ఉంటాయండి రకరకాలు.
నిన్న వచ్చింది.
ఇలా పాకలు వాడుతున్నారేంటండి? వంటలు చేస్తారండి ఇక్కడ? రైలు ఆరుతారా దీంట్లోని? ఇలా చూస్తున్నారు కదండి, పాకలు అయితే రైలు ఆరుతారంటే చూస్తారు కదా. ఇప్పట్లో మన వాళ్ళు ఎవరు కూడా ఇంత రిస్క్ అయితే చేయట్లేదు. కానీ చూస్తున్నారు కదా మొత్తం ఇదంతా కూడా చిన్న పాకండి, మడగర్లు ఇవన్నీ. ఈ గ్రామంలో అంతా కూడా అగ్నికుల క్షత్రియులే ఉంటారండి. ఎక్కువగా ఏట మీద ఆధారపడి అయితే జీవిస్తుంటారండి ఈ గ్రామంలో అందరూ కూడాని. పొల్యూషన్కి బిజీ లైఫ్కి దూరంగా ఉంటుందండి ఈ Pora island. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడ ఉండి nature కూడా అలా ఉంటుందండి. గ్రామం కూడా చాలా అందంగా ఉంటుంది. సరదాగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు కూడా విజిట్ చేయండి. పోరా గ్రామంలో ఉన్నాము. ఈ పోరా స్కూల్ అనమాట. తమ్ముడు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటుంది? వెళ్ళొద్దు,
ఫస్ట్ నుంచి సెవెంత్ దాకా.
సిగ్గుపడతాడు కుర్రాడు. ఫస్ట్ నుంచి 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఉంటుందంట. చూస్తున్నారు కదా ఎంత పోరా స్కూలు.
ఇలా రా.
ఏ చూసారు కదా వాటర్ ట్యాంక్ అనమాట, చిన్నవి భలే ఉన్నాయి ఇక్కడ క్యూట్గా చూడటానికి కూడానే. ఇది వచ్చేసి తుఫాన్ భవనం అండి. ఇప్పుడు మనకి తుఫాన్లు కానీ ఏమొచ్చినా కూడా గమ్ముని ప్రమాదవశాత్తు ఇలాంటి వీటిల్లో భవనాలు ఉంటారనమాట. చూసారు కదా గ్రామం అయితే ఎలా ఉందని. స్కూల్ కూడా చాలా బాగుంది. చిన్న 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు అంటేని. మరి తర్వాత 10th ఎలాగా? 10th క్లాస్కి ఎక్కడికి వెళ్తారు?
సెంటర్
ఏ సెంటరు?
కందికుప్ప.
కందికుప్ప వెళ్తారా? మళ్ళీ 10th వచ్చేసరికి కందికుప్ప వెళ్తారంటండి. ఇప్పటివరకు పోరా గ్రామం చూసారు కదండి. ఇంకా video అయితే ఇక్కడ తోటి ఎండ్ చేస్తున్నాను. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇదంతా కూడా మడ చెట్లు అండి. ఇంక ఇదంతా వాటర్, ఇంకా కెనాల్స్ నుంచి వచ్చిన వాటర్ అయ్యి ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా చెరువులు అన్నమాట ఇటు సైడు. చూసారు కదా మొత్తం చేపల చెరువులు అవి ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. video నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, మీ lifeofgodarodu.